ప్రియమైన దేవుని బిడ్డలారా ఏమలో హృదయ అంతరంగం నుంచి మీకు శుభవందనాలండి కీర్తనల గ్రంథం మొదట కీర్తన రెండవ వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం యహోవ ధర్మశాస్త్రము నందు ఆనందించు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అవును ప్రియమైన దేవుని బిడ్డలారా యహోవ ధర్మశాస్త్రమందు ఆనందించు దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడంట ఈ వాక్యము దేవుని యొక్క వాగ్దానం దేవుని యొక్క వాక్యపు ప్రాణక్యతను గురించి వివరిస్తున్నది దేవుని బిడలారా దేవుని వాక్యాన్ని మనం చదవాలి ధ్యానించాలి దేవుని వాక్యాన్ని చదివి ధ్యానించినప్పుడు ఎలాగ మన జీవితం ఆశీర్వదింపబడుతుందంట కీర్తనలు మొదట అధ్యాయం మూడో వాక్యాన్ని చదివినట్లయితే అతడు నీటి కాలువల ఓరను నాటబడినదే ఆకు వాడక తన కాలముందు ఫలమిచ్చు చుట్టూ లేనుండును అతడు చేయునదంతయు సఫలమగును దేవుని బిడలారా అనేక సార్లు మన జీవితంలో ఓటమిని సంధించడానికి కారణమేమి దేవుని యొక్క వాక్యాన్ని త్రోసిపుచ్చడమే దేవుని వాక్యాన్ని చదవకుండా పోవడమే దేవుని మాటను వినకుండా పోవడమే నా ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి ఎంతగా మీరు దేవుని యొక్క మాటకు ప్రాముఖ్యత ఇస్తారో అంతగా దేవుడు కూడా మీకు ప్రాముఖ్యత ఇచ్చిన దేవుని యొక్క వాక్యం మీకు ఆశీర్వాదాన్ని తెచ్చును దేవుని యొక్క వాక్యం మీకు జయాన్ని తెచ్చును దేవుని యొక్క వాక్యం మీకు సుఖాన్ని తెచ్చును దేవుని యొక్క వాక్యం మీ జీవితాన్ని మార్చును అనేక అనేక పుస్తకాలను చదువుతుంటాం కానీ దేవుని వాక్యాన్ని చదువుతామా దేవుని బిడ్డలారా దేవుని వాక్యాన్ని చదవండి దేవుని వాక్యాన్ని ధ్యానించండి మీ జీవితాన్ని ఆశీర్వదించండి మీ జీవితాన్ని ఆశీర్వదములోనికి నడుపును మీ జీవితాన్ని క్షేమములోనికి నడుపును ఈ దేవుని వాగ్దానం ప్రకారం దేవుడు మమ్మల్ని ఆశీర్వదించి ఈ రోజంతా నడుపును గాక కళ్ళు ముసి ప్రార్థన చేద్దామా మహోన్నతమైన ప్రభువా ఈ ఉదయకాల సమయంలో నాతో ఏకీభవించి ప్రార్థన చేసే ఈ దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను వీళ్ళను ఆశీర్వదించండి రక్త కోట్లో దాచుకోండి మీ కృప కనికరం ప్రసన్నత అపరిమితంగా దిగవచ్చును గాక నాయన మీ వల్ల కానిది మీకు అసాధ్యమైనది ఏమి లేదు నాయనా మీ కృపా ప్రసన్నత సాన్నిధ్యం వీళ్ళపై దిగిరాని వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి మీ వేద గ్రంథాన్ని మీ యొక్క వాక్యాన్ని వీళ్ళు చదవడానికి సహాయం చేయండి వీళ్ళ జీవితం ఆశీర్వాదంగా ఉండాలి వీళ్ళ జీవితం సుఖంగా ఉండాలి మీ యొక్క వాక్యం సుఖాన్నిచ్చును మీ వాక్యం ఆశీర్వాదాన్ని ఇచ్చును ఈ ఉదయకాల సమయంలో వీళ్ళను గుణపరచండి వీళ్ళను ఆశీర్వదించండి వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి మీ రక్తపోటలో వీళ్ళను దాచుకోండి వీళ్ళ అవసరతలంతా సాధించండి మహిమా ఘనత స్థుతిమీకే ఏసమ్ములు వేడుకుంటానం అప్పుడే ప్రియ పరలోకపు తండ్రి ఆమె ఆమె